ప్రజలకు సమర్థవంతమైన పరిపాలన అందించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి అన్నారు. నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అసభ్య పదజాలంతో మాట్లాడుతూ చెప్పు చూపించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. ఇలాంటి చేష్టలతో తెలంగాణ ప్రజల దృష్టిలో బాల్కా సుమన్ విలువలను కోల్పోయారని అన్నారు. ఎన్నికల హామీ మేరకు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజుల్లోనే రెండు గ్యారంటీలను అమలు చేసిన గొప్ప నాయకులని కొనియాడారు. ప్రజాప్రతినిధిగా పదవి చేపట్టిన బాల్కా సుమన్ ఇంకా అవివేకంగా మాట్లాడుతున్నారని చెప్పారు. గతంలో కేసీఆర్ రండా, వెధవలు, సన్నాసులు అని మాట్లాడిన మాటలు నీకు గుర్తులేదా అని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి విజ్ఞప్తి మేరకు సంయమనం పాటిస్తున్నామన్నారు. ఉద్యమ సమయంలో తెలంగాణ యువతను రెచ్చగొట్టి వారి మరణాలకు కారణమైన వ్యక్తివని ఆరోపించారు. ఇలాంటి భాష సంస్కృతితో కేసీఆర్ కానీ ఆ పార్టీ నేతలు కానీ సాధించిందేమీ లేదని ఇక ఇది తెలుసుకోవాలని హితవు పలికారు. ఈ సమావేశంలో జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నుండి రేవంత్ రెడ్డి గారు రెండు నెలలు వారి యొక్క ముఖ్యమంత్రి పదవిని ముగించుకున్న సందర్భంగా గతంలో ఏదైతే ప్రమాణ స్వీకారం చేసిన రోజే రెండు హామీలు ఇవ్వడం జరిగింది. ఒకటి ఆరోగ్యశ్రీ, రెండోది మహిళలకు బస్సు ఫ్రీ. అదేవిధంగా క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఐదు వందల రూపాయల సిలిండరు, అదేవిధంగా పేదలకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇచ్చినటువంటి హామీలను నాలుగు హామీలు ఇప్పుడు పూర్తి చేసినట్టు అయిందని బాల్క సుమన్ గారికి కన్నెర్ర చేసుకొని వాళ్ళు కంట్లో కారం పోసుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. నేను ఒకటే సూటిగా అడుగుతా ఉన్నా, మిస్టర్ బాల్క సుమన్, నీకు తెలంగాణ ప్రజలు ఒకసారి ఎమ్మెల్యే పదవి ఇచ్చిర్రు, ఒకసారి ఎంపీ పదవి ఇచ్చిర్రు, అయినా కానీ ఇంకా నీ యొక్క కుట్ర బుద్ధి పోనిచ్చుకోలేదు నువ్వు. ఎందుకంటే ఒకసారి ఎమ్మెల్యే చేసినా ఒకసారి ఎంపీ చేసినా అంటే మీరు భాష ఏ విధంగా వాడాలనేది మీరు తప్పక గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ యొక్క పెంపుడు యజమాని కూడా గతంలో మొన్నటి వరకు ముఖ్యమంత్రి చేయడం జరిగింది. నువ్వు ముఖ్యమంత్రిని చెప్పుతో కొడతా అంటే మీ యొక్క కేసీఆర్ గారిని కూడా చెప్పుతో కొట్టినట్టే కదా అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.